అందరికీ నమస్కారం అండి. నా పేరు అసీ కరగాని. నేను కొంగవానిపాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. సో ఇక్కడ 2000 సంవత్సరంలో మెరాకిల్ సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అనేది స్థాపించారు ముంజేరు గ్రామంలో. ఇప్పుడు మా నాన్నగారు ఫ్యామిలీతో పాటు ఇక్కడికి వచ్చి మేము వాచ్మెన్గా చేశారు. సో ఆ టైంలో మాధవ్ మేడం, ప్రసాద్ లోకం సార్ మమ్మల్ని చూసి నన్ను మా బ్రదర్ని చదివించారు చిన్నప్పటి నుంచి. సో నాకు ఇంటర్మీడియట్ నుంచి టిల్ పీజీ వరకు వాళ్ళ కాలేజీలోనే స్పాన్సర్ చేసి నన్ను చదివించారు. సో ఇప్పటికీ మా ఊర్లో నేనే ఫస్ట్ గ్రాడ్యుయేట్ని అండ్ ఫస్ట్ పీజీ స్టూడెంట్ని కూడా. నా పీజీ complete అయిన వెంటనే వాళ్ళ కంపెనీలోనే నాకు ఫ్రెషర్గా హెచ్సిఎం ఎగ్జిక్యూటివ్గా ఆపర్చునిటీ ఇచ్చారు.
Very good,
సో నేను ఈ రోజుకి 8 ఇయర్స్ కంప్లీట్ చేశాను ఇదే కంపెనీలో. సో అది నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను ఇప్పటికీను. సో దీనికి నా సక్సెస్కి కారణమైన ఒకే ఒక వ్యక్తి మాధవి మేడం లోకం అండ్ సెకండ్ పర్సన్ ఆ ప్రసాద్ లోకం sir.
very good, very good. అంటే ఒక కంపెనీలో ఒక వాచ్మెన్గా చేరిన వాళ్ళ పిల్లల్ని కూడా చదివించి వాళ్ళకు ఉద్యోగం ఇచ్చి ఇవాళ 8 years ఇవాళతో కంప్లీట్ చేసుకున్నారట మిత్రుడు.
అవును సార్.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ అమ్మా మీరు మాట్లాడతారా?
My name is Revati. I am working in Miracle Software Systems from 5 years. నేను ఇక్కడ నా 2016లో నా ఎంబీఏ పూర్తి చేయడం జరిగింది. అది కూడా మెరాకిల్ ఎడ్యుకేషనల్ సొసైటీ కాలేజ్లో చదువుకున్నాను. ఆ కంపెనీ కూడా మాధవి మేడం 1997లో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ చదువుకున్న విద్యార్థులు బయటికి వెళ్ళిపోకుండా వాళ్ళకి ఎక్కడే కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. 1997లో మెరాకిల్ సాఫ్ట్వేర్ సిస్టమ్స్ కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో వర్క్ చేసుకునే అవకాశం మేడం గారు మాకు అప్పుడు ఇచ్చారు. అప్పట్లో మేడం గారు అవకాశం ఇవ్వకపోతే మేము జాబ్ చేసే అవకాశాన్ని కోల్పోతామేమో. మాలాంటి చుట్టుపక్కల ఉన్న విద్యార్థులు ఎంతమందో బయటికి వెళ్ళిపోకుండా ఆ అవకాశాన్ని ఇక్కడే కల్పించి ఈ కంపెనీని స్టార్ట్ చేసి మాలాంటి విద్యార్థుల్ని వంటగదికే పరిమితం కాకుండా ఉద్యోగ అవకాశాలను ఇచ్చి ఉద్యోగం చేసుకునే అవకాశం ఇచ్చారు.
ఇలా ఇక్కడ ఈ గ్రామాల్లో, చుట్టుపక్కల గ్రామాల్లో సహజంగా ఏం జరుగుతుందంటే ఆడపిల్లల్ని డిగ్రీ చదివించడం కూడా గగనంగా ఉంటుంది. డిగ్రీ చదివించినా కానీ కేవలం వాళ్ళకి పెళ్లి చేయాలి కాబట్టి ఒక డిగ్రీ చదివించి పెళ్లి చేసే పరిస్థితి ఉంటుంది. బయటకు ఉద్యోగాలకి పక్కన విశాఖపట్నానికి కూడా పంపించేంత పరిస్థితి కూడా ఉండదు. అలాంటిది ఇవాళ ఈ మహిళలందరూ కూడా ఇవాళ ఒక్కొక్కరు 5 ఏళ్ళు, 8 ఏళ్ళు, 10 ఏళ్ళ నుంచి ఈ కంపెనీలో ఇక్కడే చదువుకొని ఇక్కడే జాబ్ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ జీవితాల్లో వాళ్ళ వెల్త్ కావచ్చు, వాళ్ళ ఒక తరం ముందుకెళ్ళింది. లేదంటే వంటింటికే పరిమితం అవ్వాల్సిన ఆడపిల్లల్ని ఇవాళ ఆ స్థాయికి తీసుకెళ్ళడం అంటే దానికి ఎంతో విజన్ కావాలి. ఆ విజన్ ఉన్నది కాబట్టే లోకం మాధవి గారు ఇక్కడ పెట్టారు. హైదరాబాద్లో పెట్టుంటే ఎవరో ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళితే మాత్రమే ఆవిడ కంపెనీలో ఉద్యోగం చేయగలిగేవారు. కానీ ఇక్కడ పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాలు అంతా కూడాను కొంత ఉపాధి, ఉద్యోగాలు చేసుకునే ఒక స్థాయికి చేరుకున్నారు. ఎస్పెషల్లీ మహిళలు అంటే డెఫినెట్గా క్రెడిట్ గోస్ టు లోకం మాధవి గారు. నెక్స్ట్ అండి, ఎవరైనా మాట్లాడారు.
హాయ్ సార్, నా పేరు అనిల్ కిరణ్. నాది ఇక్కడ పక్కన ముక్కం విలేజ్, మత్స్యకార గ్రామం మాది. గతంలో 2000 సంవత్సరంలో మేడం గారు మా ఊరు వచ్చి, నేను ఇక్కడ మన ప్రాంతంలో కాలేజ్ పెడుతున్నాను, మన ప్రాంతంలో ఒక కంపెనీ పెడుతున్నాను, మీరెవరూ వేటకు వెళ్ళకుండా చదువుకొని మీ మంచి పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని ఆ రోజు మా తల్లిదండ్రులకు చెప్పారు మేడం గారు. నేను అప్పుడు చిన్నపిల్లల్ని, నాకు అంతగా తెలీదు. ఆ ఒక్క 2003లో అనుకుంటాను మా ప్రాంతంకి వచ్చి మా మత్స్యకారులు చదువుకోండి, మీకు మంచి భవిష్యత్తునుంది, మీకు రాబోయే కాలంలో మీకు మంచి భవిష్యత్తునిస్తాను, మన ప్రాంతం ఇంకా బాగుపడుతుంది అని చెప్పి ఒక దిశానిర్దేశం మాకు ఆ రోజు చేశారు. ఆ ఒక్క మాట ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఎంసీఏ మెరాకిల్ కాలేజీలోనే చేసి ఈరోజు ఇక్కడ ప్రెజెంట్ 1.5 ఇయర్ నుంచి మెరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. అదే కాకుండా
Very good, very good,
మా మత్స్యకారులకి ఎల్లవెల్లా తోడుండి, మా మత్స్యకారులు ఆ 10వ తరగతి చదివితే చాలు వేటకు పంపించేద్దాం అనే స్థితి నుంచి ఈరోజు జాబ్ చేయాలి, వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని ఒక స్థాయికి మేడం గారు ఈరోజు తీసుకొచ్చారు. దానికి ఎగ్జాంపుల్ నేను ఒక్కడనే, మా ఊరు నుంచి నేను ఒక్కడనే కాకుండా నాతో పాటు మా మత్స్యకార కుటుంబాలు చాలామంది చదువుకొని ఈరోజు మెరాకిల్ కాలేజీలో చదువుతున్నారు. కొన్ని ఒక 1-2-3 ఇయర్స్లో చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మన ఫిషర్మ్యాన్ బెల్ట్లో కూడా మత్స్యకారులు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు అనే స్థాయికి మేడం గారు తీసుకొచ్చారు. దానికి నేను మేడం గారికి అప్రిషియేట్ చేస్తూ thank you madam.
right, very good, very good. చాలా చక్కగా చెప్పారు. సో మత్స్యకారులు 10వ తరగతి చదివితే చాలు వాళ్ళని ఇక వేటకు పంపించేస్తాం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళలో కూడా ఒకవేళ ఈ మిరాకిల్ వచ్చింది కాబట్టి వాళ్ళ జీవితాల్లో మిరాకిల్ జరిగిందని మనం చెప్పాలి. నెక్స్ట్,
నా పేరు అరుణ, మాది ముంజేరు గ్రామం. నేను అతి కష్టం మీద ఇంటర్ పూర్తి చేశాను. మేము ఆ టైంలో చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళం. నాకేమో ఇంకా నెక్స్ట్ చదువుతాననే ఇది లేదు, ఎందుకంటే మేము చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళం. కానీ మా నాన్న చాలా ధైర్యంగా ఉండేవాడు, ఎందుకంటే మా నాన్నగారు కూడా ఇక్కడే వర్క్ చేస్తారు. మాధవి మేడం గారు, ప్రసాద్ సారు ఉన్నారనే ధైర్యం మా నాన్నకి. అప్పుడు నాకు ధైర్యం చెప్పి ప్రసాద్ సార్ లోకం మాధవి మేడంతో మాట్లాడి నన్ను 4 ఇయర్స్ బీటెక్ ఉచితంగా చదివించారు. తర్వాత ఫ్రీగా ఇంటర్న్షిప్ కూడా ప్రొవైడ్ చేశారు. తర్వాత నాకు సాఫ్ట్వేర్ ఉద్యోగం కల్పించారు. నేను ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను అంటే దానికి గల కారణం మాధవి మేడం గారు, ప్రసాద్ సారే.
మీ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగాలు చేస్తున్నారమ్మా ఇంతకుముందు, మీకంటే ముందు?
మా నాన్నగారు ఇక్కడ చేస్తారు.
అదే అదే మీకు మీ నాన్నగారు ఏం చేసేవారు?
మా నాన్నగారు ఇక్కడ సివిల్ సూపర్వైజర్గా చేస్తుంటారు.
సో ఇక్కడ మాధవి మేడం ఈ కంపెనీ పెట్టడం వల్ల మీకు ఇక్కడే చదువుకునేగలిగారు, ఇక్కడే ఉద్యోగం వచ్చింది.
ఇక్కడే ఉద్యోగం వచ్చింది.
Okay okay, right. ఇంకా
నా పేరు పిడుగు గోపి.
నాకు తెలిసినంత వరకు 2002లో కంపెనీ స్టార్ట్ అయిందని నేను విన్నాను. 1997లో స్టార్ట్ అయింది, కానీ 2002లో ప్రోగ్రెస్ అయింది. యాక్చువల్గా నేను 2005లో 9th క్లాస్లో ఉన్నప్పుడు ఇంగ్లీష్ క్లాస్ అనే ఒక కోచింగ్ సెంటర్ పెట్టారనమాట. అంటే ఇక్కడ చదివిన స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కూడా ఇంగ్లీష్ చదవగలగాలి, ఇంగ్లీష్ మాట్లాడగలగాలి ఆ రోజే మేడం గారి విజన్తో ఆ రోజు మాకు నేర్పించారు. తర్వాత నేను 10th inter బయట చదువుకున్నాను. బీటెక్ నేను స్టార్ట్ చేసి, అంటే బీటెక్ నేను జాయిన్ అవుదాం అనే టైంకి మేడం ఇంకా మిరాకిల్ కాలేజ్ పెట్టలేదు. నేను బయట చదువుకున్నాను. నేను యాక్చువల్గా ఈసీ బ్యాక్గ్రౌండ్లో చేశాను. 2012లో నా బీటెక్ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత నాకు ఎలక్ట్రానిక్స్ మీద ఇంట్రెస్ట్ మీద హైదరాబాద్లో జాబ్ చేశాను. హైదరాబాద్లో జాబ్ చేసినప్పుడు అంటే నాకు అక్కడ ఆపర్చునిటీస్ అంతగా లేనప్పుడు 6,000 8,000 శాలరీకి నేను వర్క్ చేశాను. ఆ టైంలో మా నాన్నగారికి ఆరోగ్యం బాగోపోవడం వల్ల, నేను బేసిక్గా ముంజేరు నుంచే వెళ్ళాను కాబట్టి మా నాన్నగారికి ఆరోగ్యం బాగోపోవడం వల్ల, మా నాన్నగారు అంటే అంత తక్కువ జాబ్కి అక్కడేం చేస్తావు, ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేసుకుందాం అనే టైంలో ఇక్కడికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ప్రసాద్ సార్ని కలిశాను. కలిసి సరే ఇలా నేను బీటెక్ చేశాను, నాకు ఇక్కడ జాబ్ కావాలంటే వేరే ఆలోచన ఏం లేకుండా వెంటనే నాకు జాబ్ ఇచ్చారు. అప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది. తనే మా వైఫ్. మా ఇద్దరం ఒకేసారి జాయిన్ అయ్యాం. 2016 అక్టోబర్లో జాయిన్ అయ్యాం. ఈ రోజుకి ఆల్మోస్ట్ 7 years అవుతుంది. సో ఇక్కడ మేము హ్యాపీగా ఫ్యామిలీని చూసుకుంటూ ఇక్కడ హ్యాపీగా ఉంటున్నామంటే కారణం మేడం గారు. మేడం గారు ఇక్కడ లోకల్ పీపుల్కి బాగా సపోర్ట్ చేసి బీటెక్ చదువుకుంటే చాలు, మిగతాదంతా మేము చూసుకుంటామని మేడం గారు మాకు సపోర్ట్ చేశారు. ఈరోజు మీ పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటున్నాం అంటే కారణం మేడం గారు. Thank you madam.
Very good.
నేను ఒక విషయం చెప్దాం అనుకున్నాను.
దగ్గర పెట్టమ్మా.
నేను యాక్చువల్‌గా ఇది మా తాతయ్య గారి ఊరు. నేను 6వ క్లాస్ ఇక్కడ చదువుకున్నాను. మేడం గారు అక్కడ చదువుకునే పిల్లలకి స్కూల్లో ఎగ్ అండ్ బనానా రోజు లెమన్ రైసు ఈవినింగ్ పంపించేవారు. మిరాకిల్ అంటే మాకు అప్పటికి మిరాకిల్ అంటే ఏం తెలీదు. చాలా చిన్న పిల్లం మేము. మాకు మేడం గారు ఖోఖో, కబడ్డీ అన్నీ చాలా స్పోర్ట్స్ రంగంలో కూడా ముందుకు వెళ్ళాలని మాకు చాలా ఉత్సాహంతో మాకు డ్రెస్ ఇచ్చేవారు. డ్రెస్ ఇచ్చేసి మాకు డైలీ ఈవినింగ్ ఒక ఎగ్గు, ఒక బనానా, లెమన్ రైస్ పంపించేవారు. చాలా అసలు ఎంత ఉత్సాహంగా ఉండేదంటే మేము ఆటలు ఆడుకొని ఆహారాన్ని తీసుకొని చాలా ఉత్సాహంగా ఎన్నో గేమ్స్ ఆడేవాళ్ళం. ఒకరోజు కస్బా స్కూల్ నుంచి, విజయనగరం స్కూల్ నుంచి చాలామంది వచ్చారు. వాళ్ళు మాకన్నా ఆటలాడడంలో చాలా నేర్పరి వాళ్ళు. వాళ్ళు చాలా టాలెంటెడ్. కానీ వాళ్ళకి ఎటువంటి సహాయం లేదు. తిండిలో విషయంలో కానీ, ఒక డ్రెస్సింగ్ విషయంలో కానీ. వాళ్ళు మాకన్నా ఆడుతుంటే వాళ్ళు మేడం అనుకున్నారు, ఓ మనం మన మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కాదు, వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేయాలని మేడం అనుకునేవారు. ఆ రోజు ఆ కస్బా స్కూలు పిల్లలకు కూడా ఆవిడ మేడం గారు కూడా సాయం చేసేవారు. సో అలా నేను ఈరోజు బీటెక్ చదువుకొని మళ్ళీ నేను ఈ ఊరికే మళ్ళీ ఒక కోడలుగా వస్తానని నేను అనుకోలేదు. కోడలుగా వచ్చి ఈరోజు 1,00,000 రూపాయల జీతంతో ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇది మా ఆయన గారు నేను ఒకే సంస్థలో పనిచేస్తుంటే మా కొలీగ్స్ సింగపూర్లో ఉన్న వాళ్ళు చాలామంది జెలస్గా ఫీల్ అవుతారు. మీకే బెస్టు, పిల్లల్ని చూసుకుంటూ చక్కగా మీ ఊర్లోనే ఉంటూ మీ పొలాలు చూసుకుంటూ మీ హస్బెండ్తో ఉంటూ చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నారని. అసలు నిన్నే మా అమ్మాయి ఒక ఫ్రెండ్ కాల్ చేసి, నీకే బెస్ట్ సార్, మా ఉద్యోగం చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ చక్కగా జీవితాన్ని గడిపేస్తున్నాం, మేము ఎప్పుడు వస్తామా ఇంటికి, ఎప్పుడు అమ్మా నాన్నలు చూస్తామా అన్న ఆలోచనే మాకు ఎక్కువ ఉంటుంది తప్ప మాకు వర్క్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండలేకపోతుంది. ఇక్కడ వర్క్ చేస్తూ హ్యాపీగా ఉన్నారు మీరు అని తను కొంచెం జెలస్గా ఫీల్ అయింది.
Right.
Thank you madam.
నేను నాలం మానస, ముంజేరు గ్రామంలో ఉంటున్నాను. నేను గత 12 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను ఇక్కడ. 2009లో నేను ఇక్కడ ఎంసీఏ జాయిన్ అయ్యాను, మిరాకిల్ ఎడ్యుకేషనల్ సొసైటీ. సో 2012కి అయిపోయింది. 2012 నవంబర్కి ఇక్కడ జాయిన్ అయ్యాను. స్టిల్ ఇప్పటికీ వర్క్ చేస్తున్నాను. సో మాకైతే మిరాకిల్ రావడం అనేది నిజంగా చాలా చాలా పెద్ద ఒక ఆపర్చునిటీ అనమాట. సో ఇక్కడ లోకల్ ఎంప్లాయీస్ అందరూ మేమందరం చాలా కష్టపడి చదువుకొని ఇక్కడే జాబ్ సంపాదించుకొని పిల్లలతో పాటు మేమందరం కలిసి ఒకే కుటుంబీకులుగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. చాలామంది అంటూ ఉంటారు బయటకు వెళ్తే బాగుంటుంది కదా, ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పేసి. బట్ మేము మాత్రం ఇంట్లో కూడా ఏమంటారంటే ఫ్యామిలీ అందరూ ఒకే దగ్గర ఉంటే బాగుంటుంది కదా, అలాంటి ఆపర్చునిటీ ఎప్పుడు ఎక్కడే రాదు కదా అని చెప్పి ఉద్దేశంతో మేము ఇక్కడే కంటిన్యూగా వర్క్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మాకు ఈవెన్ ప్రసాద్ లోకం గారైనా మాధవి మేడం అయినా చాలా సపోర్టివ్. మాకు లోకల్ పీపుల్ అనగానే మాకేం కావాలన్నా వెంటనే చూసుకొని దానికి ఏం చేయాలి, దానికి రిజల్యూషన్ ఏంటి, మేము ఏమైనా ప్రాబ్లంలో ఉన్నా, మాకు ఏదైనా రాకపోయినా, ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా, ఏ ఏ ఆస్పెక్ట్ అయినా చాలా ఎక్కువగా మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే ఇప్పటికి దాదాపు ఒక 50 మంది వరకు మేము పనిచేస్తున్నాం ఇక్కడే ముంజేరు గ్రామం నుంచి పనిచేస్తున్నాము. సో చాలామంది అయితే నేనే ఎప్పుడు అదే అంటూ ఉంటారు, ఎప్పుడు సార్ ఎప్పుడు ఇన్స్పిరేషన్ తీసుకొని చేయాలంటూ ఉంటారు, ఎప్పుడు ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అబ్బాయిలు కూడా చేస్తున్నారు, కాదనట్లేదు. కానీ అబ్బాయిలతో కంపేర్ చేసుకుంటే అమ్మాయిలు అనేది కొంచెం గొప్ప విషయం ఇక్కడ. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో, పాత రోజుల్లో ఎలా ఉండేది, ఇంట్లోనే ఉండిపోయేవారు. ఇప్పుడు అలా కాదు. ఈవెన్ బాల్య వివాహంలో మ్యారేజ్ అయిపోయినా చదువుకునే ఆపర్చునిటీ ఇక్కడే ఉంది. సో ఏంటి, మ్యారేజెస్ అయిపోయినా చదువుకుంటున్నారు అండ్ జాబ్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో ఇది చాలా గొప్ప విషయము. మనం అందరం ఆవిడకి కొంచెం ఆవిడ యొక్క ఇలాంటి సహకారాలన్నీ చూసుకొని మనం ఆవిడకి ఇంకా ప్రోత్సాహం కలిగించాలని నేను కోరుకుంటున్నాను.
నెక్స్ట్.
హాయ్ ఆల్, నా పేరు శంకర్ పిడుగు, ముంజేరు గ్రామం, భోగాపురం మండలం, నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా నేను 2012 నా బీటెక్ కంప్లీట్ అయ్యింది. తర్వాత ఒక 5-6 ఇయర్స్ లైక్ గవర్నమెంట్ జాబ్స్ కోసం అని, తర్వాత వేరే వేరే యాక్టివిటీస్లో నేను హైదరాబాద్లో అక్కడక్కడ చాలా వరకు నాన్ టెక్నికల్గా, లైక్ IT ఇండస్ట్రీలో కాకుండా నాన్ టెక్నికల్గా నేను చాలా ట్రై చేశాను. సో ఇంత ట్రై చేసిన తర్వాత నాకు ఎటువంటి ఆపర్చునిటీ బయట కనిపించలేదు నాకు. ఆఫ్టర్ లైక్ 2017లో అనుకుంటా, మళ్ళీ ముంజేరు వచ్చిన తర్వాత ప్రసాద్ సార్ని, మాధవి మేడం కలిశాను. కలిసిన తర్వాత ఇలా ముంజేరు విలేజ్ అండి, ఇలా పలానా వాళ్ళ అబ్బాయిని ఇక్కడ నాది 2012లో నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఇలా 6 ఇయర్స్ నేను ఖాళీగా ఉన్నానంటే మీకు అందరికీ తెలిసిందే, ఒక కార్పొరేట్ ఇండస్ట్రీలో వితౌట్ ఎక్స్పీరియన్స్ మనం జాయిన్ అవ్వాలంటే ఎయిదర్ ఫేక్ సర్టిఫికేట్ కానీ లేకపోతే ఎంతో రిఫరెన్స్ ఉంటే కానీ మనం జాయిన్ అవ్వలేము. అలాంటిది ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా నాకు 5 ఇయర్స్ 6 ఇయర్స్ గ్యాప్ తర్వాత కూడా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో నాకు ఆపర్చునిటీ కలిగింది అంటే ఒకే ఒక్క కారణం ఏంటంటే లోకల్లో ఉంటున్నాడు తిను, ఎలా అయినా సరే వీళ్ళని డెవలప్ చేయాలి అనే ఒక మంచి సదుద్దేశంతో Prasad sir and Madhavi madam మాకు ఈ ఆపర్చునిటీ కలిగించారు. So thank you ma'am, thank you sir.
నమస్కారం, నా పేరు సాయి రోహిణి. నేను ముంజేరు నుంచి వస్తున్నాను. మా మదర్ ఫాదర్ వాళ్ళిద్దరు ఫార్మర్స్. వాళ్ళిద్దరూ అన్ఎడ్యుకేటెడ్. వాళ్ళకి తెలియదు ఏ ఏజ్లో చిల్డ్రన్కి మ్యారేజ్ చేస్తే బాగుంటుందని. నాకు 20 ఇయర్స్లోనే అన్ఫార్చునేట్లీ నాకు మ్యారేజ్ చేసేసారు. So what next, I don't know what is the, నాకు తెలీదు అసలు నెక్స్ట్ ఏం చేయాలి. అందరూ చదువుకుంటున్నారు, what about me అని నేను ఆలోచించాను, చాలా బాధపడ్డాను. అప్పుడు నాకు ఒకే ఒక ఆప్షన్ మాధవి మేడం. డిగ్రీ అయిపోయింది నాది. డిగ్రీ పైన చాలా ప్లేస్మెంట్స్కి ట్రై చేశాను. కానీ ఎప్పుడైతే అన్మ్యారీడ్ మ్యారీడ్ అది ఆప్షన్, మ్యారీడ్ ఆప్షన్ చూడగానే నన్ను డిక్లైన్ చేసిన కంపెనీస్ చాలా ఉన్నాయి. ఇక్కడ మ్యారీడ్కి అన్మ్యారీడ్కి అని డిఫరెన్షియేట్ చేయకుండా మాధవి మేడం నాకు welcome చెప్పారు. 2 మంత్స్ నాకు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి నాకు ఆ టాలెంట్ నేను ప్రూవ్ చేసుకున్నాను. నాకు మంచి జాబ్ ఇచ్చారు. నేను ఇప్పుడు ఒక డెవలపర్గా, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాను. I'm feeling very proud. నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, నాతో పాటు నా పేరెంట్స్ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ నా ఫ్యామిలీ అనుకున్నారు రోహిణి ఇలాగా సెటిల్ అవుతుంది అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. Thank you Madhavi ma'am and thank you Prasad sir.